నిన్న పాపం revanth reddy గారు ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డారు. నిన్న నిన్న ఏం జరిగిందంటే ప్రమాదం జరిగింది నోవెటెల్ హోటల్లో. నిన్న సిఎల్పి సమావేశం జరిగింది కదా, నోవెటెల్ హోటల్లో సీఎం రేవంత్ రెడ్డికి తప్పిన ప్రమాదం. revanth reddy ఎక్కిన లిఫ్ట్లో స్వల్ప అంతరాయం. ఎనిమిది మంది ఎక్కవలసిన లిఫ్ట్లో పదమూడు పదమూడు మంది ఎక్కడంతో ఆగిపోయిన లిఫ్టు. ఓవర్ వెయిట్తో ఉండవలసిన ఎత్తు కంటే లోపలికి దిగిన లిఫ్టు. అప్రమత్తమైన హోటల్ సిబ్బంది, సీఎం సెక్యూరిటీ అధికారులు లిఫ్ట్ డోర్ ఓపెన్ చేసి వేరే లిఫ్ట్లో రేవంత్ రెడ్డిని సెకండ్ ఫ్లోర్లోకి పంపిన అధికారులు. కాదా మీకు దిమాకు ఉన్నదా? ముఖ్యమంత్రి పర్యటన అది. ముఖ్యమంత్రి పర్యటన అన్నప్పుడు ముఖ్యమంత్రి గారికి సపరేట్గా ఆయనకుండే ప్రత్యేకమైన అధికారులు ఉంటారు. ఓ నలుగురు ఐదుగురు ఆయన చుట్టూ ఉండేటోళ్ళు. వాళ్ళకి సపరేట్గా లిఫ్ట్ పెట్టి పంపాలి. కానీ లిఫ్ట్లో ఎంతమంది పడతారు? ఆరుగురు పడతారు. ఆరుగురు పట్టే లిఫ్ట్లు ఎంతమంది? ఎనిమిది. ఇంకా ఈ లిఫ్ట్కు నయం ఎనిమిది మంది అట. ఎనిమిది మంది వేటు మోయగలిగిన లిఫ్ట్లో పదమూడు మంది ఎక్కిండ్లట. కాదే మరి ముఖ్యమంత్రి గారు మీకైనా తెలియదా? ఎనిమిది మంది ఆడ రాసి ఉంటుంది, ఇక బరువు ఇంతే ఇంతమంది ఎక్కాలని లిఫ్ట్లో రాసి ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారు పదమూడు మంది ఎక్కితే ముఖ్యమంత్రి గారు ఎందుకు ఏమనలేదో అర్థమైతలేదు. ఇది కాస్త మళ్ళీ అదుపు తప్పిపోయి ఒక్కడేసారి దబుక్కుమని పడుతుంది. మరి అలా పడితే ఎంత ప్రమాదం అవు. ఈరోజు దేవుని దయ వల్ల revanth reddy గారు ప్రమాదం నుండి బయటపడ్డారు. కానీ అసలు ఏం చేద్దాం అనుకుంటాను మీరు revanth reddy గారిని? బుద్ధి లేకుండా పదమూడు మంది ఎక్కి ఏం చేద్దాం అనుకుంటారు? ఆయన పేరు గుర్తుండదు మీకు, పేరు గుర్తున్నా చెప్పరు మీరు, ఎవరెవరి పేరు చెప్పుకొస్తారు, అట్లా అవమానిస్తారు ఆయనను. అటు సినీ స్టార్లు అవమానిస్తాండే, ఇటు మీరు అవమానిస్తాండే, అందరు అవమానించుడు. ఆఖరికి ఇట్లా లిఫ్ట్లో అందరం కలిసి ఎక్కి ఆయన ఏమైనా చేద్దామనుకున్నారు అయింది. మరి ఎనిమిది మంది ఎక్కవలసిన లిఫ్ట్లో పదమూడు మంది ఎక్కి ఇంత ఓవర్ వెయిట్ అది. ఇక లిఫ్ట్ కూడా తీసి ఇసిరి కొడుతుంది, అంత వెయిట్ అది. మొత్తానికి నిన్న మరి ఒక పెద్ద ప్రమాదమే తప్పింది revanth reddy గారికి. revanth reddy గారు మీరు అప్రమత్తంగా ఉండుర్రి, మీ మీ పక్కకంతా దొంగలు మొపాయిన్లు. ఎప్పుడు మీ కుర్చీ గుంజుకుందామా, ఎప్పుడు రేవంత్ రెడ్డిని నెట్టేద్దామా, ఎప్పుడు రేవంత్ రెడ్డికి పంగనామాలు పెడదామా, ఆ revanth reddy నిన్నగాక మొన్న వచ్చినోడు ముఖ్యమంత్రి అవుతాడా, మేము పుట్టు పూర్వత్వం మా తాతలు ఇళ్ళని పుట్టిండ్లు కాంగ్రెస్లో, మా తండ్రులు ఇళ్ళని పుట్టిండ్లు కాంగ్రెస్లో, కానీ మాకు ముఖ్యమంత్రి పదవి రాలేదు. revanth reddy గారు నిన్నగాక మొన్న వస్తే ఆయన ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఆయన మాకాడ చిన్నోడు, ఆయనకు మేము గౌరవం ఇచ్చి ఆయన సారనల్లా అనే ఈగోలు మీ చుట్టూన్నోళ్ళకు బొచ్చెడు ఉన్నాయి. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి revanth reddy గారు. మరి revanth reddy గారు లెక్క ఒక్కరు సాహసం చేయకపోయా.
revanth reddy గారిని తీసుకపోయి వారం రోజులు మూడు రోజులు డార్క్ రూమ్లో వేసిండ్లట. ఒక గంట కూర్చోరి మీరు డార్క్ రూమ్లో. నిజంగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఆయన అయిందంటే ఆయన ఏం చేసిండు అనేది పక్కన పెడితే సాహసం అయితే చేసిండే. ఉంటున్నది ప్రాణం పోతే పోయింది అనుకొని కథం ఏదో ఒకటి చేసిండు ఆయన. మరి ఆ సాహసం చేసిండు కాబట్టి ఈరోజు ఆయనకు ఆ ఫలితం దక్కింది దేవుని దయ వల్ల. ఇక మీరేమో జోకుడు ఆటలు ఆడతారే, ఎవరిని పడితే వాడిని జోకుడు ఆటలు ఆడే వరకు మీకు ముఖ్యమంత్రి కాదు కదా, కొన్నిసార్లు ఎమ్మెల్యే టికెట్లు కూడా రాలే. కాబట్టి revanth reddy గారు మీ పక్కన ఉన్న వాళ్ళు కొంచెం డేంజరస్ ఫెలోస్ ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి.